Tollywood లో power star Pawan Kalyan, super star Mahesh బాబులకు ఎలాంటి ఫాలోయింగ్ ఉందో ప్రత్యేకించి చెప్పక్కర్లేదు. ఈ ఇద్దరు హీరోల సినిమాలకు హిట్ టాక్ వస్తే చాలు బాక్సాఫీస్ వద్ద కలెక్షన్ వర్షం కురుస్తుంది. పవన్ అత్తారింటికి దారేదితో, మహేష్ శ్రీమంతుడు సినిమాతో అప్పటి వరకు tollywood లో ఉన్న పాత రికార్డులన్నీ బద్దలు కొట్టారు. మరి అలాంటి ఈ ఇద్దరు హీరోలు కలిసి ఒకే చిత్రం నటిస్తే ఆ చిత్రకు ఎలాంటి క్రేజ్ ఉంటుందో ప్రత్యేకించి చెప్పక్కర్లేదు. Tollywood లో ఇటీవల ఓ స్టార్ హీరో సినిమాకు మరో స్టార్ హీరో వాయిస్ ఇవ్వడం చూస్తున్నాం. అప్పుడెప్పుడో పవన్ జల్సా సినిమా కోసం mahesh babu, రామ్ సినిమాకు ఎన్టీఆర్, సునీల్ సినిమాలో రవితేజ వాయిస్ ఓవర్ ఇచ్చాడు. ఇప్పుడు కొత్తగా స్టార్ హీరో సినిమాలో మరో స్టార్ హీరో గెస్ట్ రోల్గా చేస్తున్నారు. ఒకే ఫ్యామిలీకి చెందిన హీరోల సినిమాలో మరో హీరో గెస్ట్ రోల్ చేస్తూ వస్తున్నారు. అయితే ఇప్పుడు అందుకు భిన్నంగా పవన్ సినిమాలో మరో స్టార్ మహేష్ గెస్ట్ రోల్ చేస్తుండడం ఆసక్తికరంగానే చెప్పుకోవాలి. Katamarayudu చిత్రంకు దర్శకత్వం వహిస్తున్న డాలీ అందుకు ప్రయత్నాలు మొదలుపెట్టినట్టు తెలుస్తుంది. సినిమాపై మరింత క్రేజ్ పెంచేందుకు ఈ సినిమా ఇంటర్వెల్ తర్వాత మహేష్ కోసం ఓ స్ట్రాంగ్ సీన్ ని రాశాడని చెప్తున్నారు. ఈ ఆలోచన పవన్ నిర్మాత శరత్ కుమార్ కూడా నచ్చడంతో వారు కూడా మహేష్ కోసం సంప్రదింపులు జరిపే పనిలో ఉన్నట్టు ఇండస్ట్రీలో ఇన్నర్ టాక్. మరి ఈ సీన్లో మహేష్ నటిస్తే ఇటు పవన్తో పాటు అటు మహేష్ ఫ్యాన్స్ కూడా Katamarayudu పండగ లాంటిదే.
ఈ వీడియోపై మీ విలువైన కామెంట్స్ ని మాతో షేర్ చేసుకోండి. అండ్ ఇంకో విషయం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.